ఇది కొనసాగిస్తున్నానండి. ప్రథమాధ్యాయం మొదటి అధ్యాయం నుండి 10వ శ్లోకం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారిని చేరి చేస్తున్న సంభాషణలో భాగం ఇది. ఇంతకు మొదటే ఎదిరి సైన్యంలో ఉన్న యోధుల పేర్లు చెప్పాడు, తదుపరి తన సైన్యంలో ఉన్న వాళ్ళ పేర్లు చెప్పాడు, వీళ్ళంతా చావడానికి సిద్ధపడి వచ్చారన్నాడు. ఇప్పుడు తొలిసారిగా అపర్యాప్తం, మన సైన్యం చాలా పెద్దది, అపర్యాప్తం, అందున భీష్ముడి చేత రక్షింపబడుతూ ఉన్నటువంటిది బలమైనది, పర్యాప్తం త్విదమే తేషాం. అదే పాండవ సైన్యం భీముడి చేత రక్షింపబడుతున్నది, నిజానికి దృష్టద్యుమ్నుని చేత రక్షింపబడుతున్నది అనాలి. ఎందుకంటే ఇటువైపు సైనాధిపతి భీష్ముడైనప్పుడు అటువైపు దృష్టద్యుమ్నుడు, అతడి పేరు చెప్పాలి, చెప్పలా. తనకి ఎవరైతే బలమైన శత్రువు అనిపిస్తున్నాడో భీమసేనుడు, ఆ భీముడి పేరు చెప్తున్నాడు. అట్లా ఈ కూడా వాళ్ళని జయించడం సులభమేలే, ఎందుకంటే తన దాకా వచ్చింది కదా అహం. కాబట్టి తనకి శత్రువైన భీముడి చేత రక్షింపబడుతూ ఉన్నది, దాన్ని జయించడం కొంత సులభమేలే అన్నట్టుగా. కాబట్టి అది పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం అని ఇప్పటికీ ఒక సోయ వచ్చిందన్నమాట. ఎదిరి పక్షాన్ని చూసి భయపడ్డం మాని ఇప్పుడు కొంచెంగా మన సైన్యం చాలా పెద్దది, భీష్ముడి చేత రక్షింపబడుతూ ఉన్నది, కాబట్టి వాళ్ళని జయించడం సులభమే అంటూ ఇప్పుడు అసలు ఆచార్యుల వారి దగ్గరికి ఎందుకు వచ్చాడో ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాడు. అంటే మనసులో మాట చెప్పడానికి ఆర్జవం లేదు దుర్యోధనుడి దగ్గర, రుజుత్వం లేదు, he's full of hypocritic. So రకరకాల వ్యవహారాలు ప్రస్తావించిన తర్వాత ఇప్పుడు ఆచార్యుడి దగ్గరికి తను ఎందుకు వచ్చాడో ఇప్పుడు తదుపరి శ్లోకంలో చెప్పబోతున్నాడు. మనం కూడా సూటిగా ప్రవర్తించలేదు, సూటిగా ఆలోచించడం లేదు అని అంటేనే ఎక్కడో our mind had got corrupted, ఎక్కడో డీవియేట్ అయిపోయాం ధర్మ మార్గానికి. ఇది అంతశ్చేతన కూడా మనల్ని హెచ్చరిస్తుంది. కాబట్టి అట్లాంటి సమయంలో మాట తడబాటు, దేహ భాషలో ఒక అస్థిమితం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనల్ని మనము పరిశీలించుకోవచ్చు, మన స్నేహితుల్ని పరిశీలించి హెచ్చరించను వచ్చు, ప్రొవైడెడ్ దెబ్బలాటలు రావనుకుంటే. అలాగే మనతో మనం కూడాను ఆర్జవంతో ఉన్నానా లేదా, ఎందుకు ఇలా ఉన్నాను, డిస్టర్బ్డ్గా ఉన్నానా, అయోమయం నా దగ్గర ఎందుకుంది అని మనం వెనక్కి మన వ్యక్తిత్వాన్ని కనుక పరిశీలించుకుంటే ధర్మ మార్గంలో.